సైనసైటిస్ ఈ పేరు వినగానే చాలా మందికి గుర్తొచ్చేది తలనొప్పి, ఇబ్బంది. అసలు ఏంటి సమస్య? తెలుసుకుందాం రండి.
తల బరువుగా పట్టేసినట్టు అనిపిస్తుందా? చాలా మందికి వచ్చే ఈ ఫీలింగ్ సైనస్ సమస్యకు ఒక సంకేతం కావచ్చు. అసలు ఈ సైనస్లు ఎక్కడ ఉంటాయి? మన ముఖం లోపల ముక్కు చుట్టూ ఉండే చిన్న చిన్న గాలి గదులనమాట. మరి సైనసైటిస్ అంటే ఏంటి? ఈ గాలి గదుల్లో శ్లేష్మం పేరుకుపోయి బయటకు రాలేకపోవడమే ఈ సమస్య. సరే, ఈ సమస్య ఉందని మనకి ఎలా తెలుస్తుంది? దాని లక్షణాలేంటో ఇప్పుడు చూసేద్దాం. తల భారంగా ఉండటం, ముక్కు బిగదీయడం దగ్గర్నుంచి కళ్ల చుట్టూ వాపు వరకు ఇవన్నీ సాధారణ లక్షణాలే.
అసలు ఈ సమస్య ఎందుకు వస్తుంది? దీని వెనకున్న కొన్ని ముఖ్యమైన కారణాలేంటో తెలుసుకుందాం.
మనం పీల్చే గాలిలోని దుమ్ము, పొగ ఒక కారణమైతే, అలర్జీలు, ఇమ్యూనిటీ తగ్గడం మరో కారణం. ఈ లక్షణాల్ని అస్సలు లైట్ తీసుకోవద్దు, ఎందుకంటే సమస్య ఇంకా పెద్దది కావచ్చు.
పట్టించుకోకపోతే తలనొప్పి తగ్గకపోవడం, నిద్ర పట్టకపోవడం, చివరికి శ్వాస తీసుకోవడంలో కూడా ఇబ్బందులు రావచ్చు.
అయితే భయపడాల్సిన పనిలేదు. కొన్ని సింపుల్ టిప్స్తో దీన్ని కంట్రోల్లో పెట్టొచ్చు.
రోజూ ఆవిరి పట్టడం, వేడి నీళ్లు తాగడం, ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే చాలు, చాలా రిలీఫ్ వస్తుంది. అయితే సమస్య ఎక్కువ రోజులు తగ్గకపోతే ఇంటి చిట్కాలతో సరిపెట్టొద్దు. వెంటనే డాక్టర్ని కలవడం ముఖ్యం.
కరెక్ట్ డయాగ్నోసిస్, ట్రీట్మెంట్తో ఈ సమస్యని పూర్తిగా కంట్రోల్ చేయొచ్చని గుర్తుంచుకోండి. సో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే, మన లైఫ్ స్టైల్, తీసుకునే జాగ్రత్తలే ఈ సమస్యకు పర్మనెంట్ సొల్యూషన్.